జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని మండలంలోని జైన గ్రామ పంచాయతీలో నూతనంగా ఎంపికైన సర్పంచ్, ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా సర్పంచ్ గా ఎన్నికైన గడ్డి లక్ష్మి మాట్లాడుతూ నాకు ఓట్లు వేసి గెలిపించిన జైన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. జైన గ్రామ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఉప సర్పంచ్ మొగిలి సాయి కుమార్ మాట్లాడుతూ జైన గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. వార్డు సభ్యులు ముడిమడుగు భూలక్ష్మి, దుర్గం సంధ్య, పూదారి రజని, దుర్గం శంకర్, చిలివేరి సత్యనారాయణ, కుంటాల లావణ్య, కట్టా జ్యోతి, కోరుట్ల శ్రీనివాస్, బర్లా మనీషా, మచ్చ సత్తయ్య, పిట్టల మాధురి వార్డు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైనాను. నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణంగా ధృవీకరణ చేస్తున్నాను. గురించి మరియు గ్రామంలో నెలకొన్న పరిస్థితుల గురించి మరియు సర్పంచ్ అమ్మ గారు జరగబోయే అంటే గ్రామ అభివృద్ధికి ఏ విధంగా తన సహాయ సహకారాలు మరియు అభివృద్ధిలో తన యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఓకేనా? మరియు గ్రామ వా- పాలక వర్గము
తర్వాత లాస్ట్ మాట సర్పంచ్ లాస్ట్.
రెండు నిమిషాలు మాట్లాడవలసి సర్పంచ్ అమ్మ గారిని కోరుకుంటున్నాను.
నమస్కారం. మీరందరూ.
చేయవలసిన పనులు.
నిద్ర లేకుండా నా ఇంట్లో ఎవరికి ఎవరికి ఏమి చేయాలి, ఏమి చెప్పాలి అని నా ఇంట్లో ఉండే చెప్పుకున్నా. అమ్మకు, ఈ తల్లికి ప్రతిరోజు చెప్పిన, తల్లి నిన్ను ఎవరైతే చూసి నామినేషన్ వేసిన రోజు నవ్విండ్రో ఆ నవ్విన వ్యక్తిని నీకు.
ఆ వార్డు యొక్క ఐదవ వార్డు యొక్క ప్రతి.
మీ మన హృదయపూర్వకంగా నమస్కారం. సర్పంచ్ గారు.